అమెరికాలో మరో ఇండియన్ ఫ్యామిలీ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. వారింట్లో నలుగురి మృతదేహాలను గుర్తించారు పోలీసులు. ఇదొక హత్య, సూసైడ్ కేసు అని భావిస్తున్నారు. అసలు ఎందుకు చనిపోయారు, కారణం ఏంటి?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
అమెరికాలోని కాలిఫోర్నియాలో శాన్ మాటేయోలో జరిగింది ఈ ఘటన. కేరళకు చెందిన ఆనంద్ సుజాత హెన్నీ, అతని భార్య అలిస్ బెంజిగర్ కొన్నేళ్ల క్రితం అమెరికాకు షిఫ్ట్ అయ్యారు. వీరికి నాలుగేళ్ల కవల పిల్లలున్నారు. సాఫీగానే సాగిపోతున్న వీరి జీవితంలో ఏం జరిగిందో కానీ ఇంట్లో నలుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఇక మెటా, గూగుల్ లాంటి పెద్ద కంపెనీలో పనిచేసిన ఆనంద్ మెటాలో రాజీనామా చేశాక లాగిట్స్ అనే కృత్రిమ మేధ కంపెనీని సొంతంగా ప్రారంభించారు. కొన్నాళ్ల క్రితమే ఇతడు టూ పాయింట్ వన్ మిలియన్ డాలర్ల విలువ చేసే ఒక ఖరీదైన ఇంటిని కొనుగోలు చేశాడు. అయితే రెండు వేల పదహారు డిసెంబర్లోనే ఆనంద్ విడాకుల కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. కానీ ప్రొసీడింగ్స్ మాత్రం పూర్తి కాలేదు. దీంతో ఇద్దరూ తమ పిల్లలతో కలిసి ఉంటున్నారు. ఈ క్రమంలో వెల్ఫేర్ చెక్ సమయంలో ఇంటి నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంటి తలుపులన్నీ లోపల నుంచి మూసే ఉండడంతో ఒక కిటికీ మాత్రం తెరిచి ఉండడంతో అధికారులు అందులో నుంచి లోపలికి వెళ్లారు. తీరా చూస్తే బాత్రూంలో ఆనంద్, అతని భార్య అలిస్ల మృతదేహాలు కనిపించాయి. వీరిద్దరి శరీరాలపై తుపాకీ గాయాలున్నాయి. ఒకరు ఒకరిని కాల్చిన తర్వాత మరొకరు కాల్చుకున్నట్లు తేలింది. సమీపంలో ఒక నైన్ ఎంఎం తుపాకీ తూటాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక పిల్లలిద్దరూ కూడా బెడ్రూమ్లో నిర్జీవంగా పడి ఉన్నారు. ఆ ఇద్దరికి విషప్రయోగం చేసుంటారని అనుమానిస్తున్నారు పోలీసులు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కేరళలో ఉన్న వారి కుటుంబ సభ్యులకు వివరాలు తెలియజేశారు. కాగా దంపతుల మధ్య విభేదాలే వారి మృతికి కారణమని అనుమానిస్తున్నారు. పిల్లలను కూడా గొంతు నులిమి చంపేస్తుంటారని అన్నారు. పూర్తి వివరాల కోసం దర్యాప్తు చేస్తున్నారు.